హాయ్ ఫ్రెండ్స్, ఎవరికైతే ట్రేడింగ్ తెలియదు, చాలామంది ఈ ట్రేడింగ్ అంటే చాలా పెద్ద ఏంటోగా పెద్దగా గొప్పగా ఫీల్ అయ్యటం అలా కష్టం అనుకుంటాము. కానీ ఏం అక్కర్లేదు, జస్ట్ మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే ఐఎస్డిటి ఉందో దాంతో ఇంకో కాయిన్ని బై చేయటం, అండ్ మనకి వచ్చిన కాయిన్ అంటే కొనుక్కుంటాం కదా కాయిన్, ఆ కాయిన్ని మళ్ళీ సెల్ చేయటం. అంటే బై చేయటం కొనుక్కోవడం, వచ్చిన దాన్ని మళ్ళీ సెల్ చేయటం. బై చేసేటప్పుడు ఏం చేస్తాం, జనరల్గా మనం తక్కువ రేటుకి కొనుక్కుంటాం. సపోజ్ ఒక పది రూపాయలకి ఒక వస్తువు కొన్నాం, నెక్స్ట్ ఏం చేస్తాం, దాన్ని లాభం రావాలంటే వంద రూపాయలకి అమ్మేస్తే తొంభై రూపాయల లాభం వస్తుంది. అట్లాగా జస్ట్ మనం మన దగ్గర ఉన్న ఐఎస్డిటి ఎంతైతే ఉందో ఆ ఐఎస్డిటితో టీ స్కై అనే కాయిన్ కొనుక్కుంటున్నాం, తక్కువ కొనుక్కుంటున్నాం, దాన్ని సెల్ చేస్తాం. సెల్ చేసేటప్పుడు ఎక్కువ రేటుకి అమ్ముకుంటాం. అంటే జస్ట్ బై చేయటం, కొనుక్కోవడం, సెల్ చేయటం, అమ్ముకోవడం, ఇదే ట్రేడింగ్ అంటే. తక్కువకి కొనుక్కుంటాం, ఎక్కువకి అమ్ముకుంటాం, అది మనకి లాభం వస్తుంది, అదే ట్రేడింగ్. ఇక్కడ మీకు చూడండి, నేనైతే బై సెల్ ఈ రెండు కూడా ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను అనమాట. ఇందాక చేసిన వీడియోలో మీరు చూసే ఉంటారు, ఒక హాఫ్ అన్ అవర్ క్రితం నేను చేసిన వీడియోలో నేను సెల్ చేశాను. నా దగ్గర వచ్చినటువంటి టీ స్కైని సెల్ చేసినప్పుడు చూడండి, అంతకుముందు జీరో పాయింట్ నైన్ సెవెన్ ఉన్న ఐఎస్డిటి నాకు వన్ పాయింట్ ఫోర్ సిక్స్ టీఐడిటీగా మారింది. అంటే ఆ సెల్ అనే ఆర్డర్ అనేది సక్సెస్ అయిందనమాట. ఓకేనా? కాబట్టి చూడండి అక్కడ సెల్, ఇక్కడ సెల్లో కూడా ఇందాక చాలా ఉండాల్సిన టీ స్కై అనేది తగ్గిపోయి జీరో పాయింట్ జీరో జీరో సెవెన్కి వచ్చేసింది. అంటే మనం ఏదైతే సెల్ చేసామో ఇందాకడ ఆ ప్లేస్ చేసిన ఆర్డర్ సక్సెస్ అయ్యి మనకి టీఐడిటీగా వచ్చేసింది. ఇప్పుడు నేను రెండు విషయాలు మీకు చెప్తాను. ఒకటి బై చేయటం, రెండు సెల్ చేయటం. బై చేయటం ఎట్లాగో చూడండి, మన దగ్గర ఎంత ఉంది T S D T, one point four six T S D T ఉంది. దీంట్లో ఫస్ట్ మనం వెళ్ళాల్సింది ఇక్కడ బై ఉంది, ఓకే. ఇక్కడ మార్కెట్లోకి వెళ్ళండి, మార్కెట్లోకి వెళ్ళాం. ఇక్కడ అమౌంట్ కొట్టినప్పుడు ఇక్కడ అమౌంట్ కొట్టినప్పుడు జీరో పాయింట్ జీరో ఫైవ్ కొట్టండి. జీరో పాయింట్ జీరో ఫైవ్ కొట్టినప్పుడు బై కొట్టండి. ఇక్కడ మనకు చూపిస్తుంది one point four four six T S D T అనేది మనకి మనకి జీరో పాయింట్ జీరో ఫైవ్ అనే కాయిన్ కొనటానికి సరిపోదు అనమాట. అందుకని ఇంకా తక్కువ కొందాం. ఎందుకంటే టీఐడిటి మీరు చూసారో లేదో ఒక్కసారిగా భారీగా పెరిగిపోయింది, హండ్రెడ్కి వెళ్ళిపోయింది చూడండి అక్కడ. So zero point zero one కొందాం.
Market order please placed successfully. So success అయింది అంటే బై అనేది మార్కెట్లోకి వెళ్ళాము, బై చేసాము, zero point zero one order పెట్టాము, అది ప్లేస్ ఆర్డర్ అయిందనమాట. అప్పుడు మనకి గుర్తు ఏంటంటే మనకి టీఐడిటి ఏదైతే ఉందో అది కట్ అవ్వాలి, ఇంకా కట్ అవ్వలేదు, చూద్దాము. ఆర్డర్ హిస్టరీలో కూడా ఇప్పుడు మనం ప్లేస్ ప్లేస్ చేసిన ఆర్డర్ రాలేదు. సో ఒక్కసారి వెయిట్ చేద్దాము. మనకి మళ్ళీ ఒకసారి మళ్ళీ చూడండి, జీరో పాయింట్ జీరో వన్ మళ్ళీ పెట్టండి, జీరో పాయింట్ జీరో వన్ పెట్టి మళ్ళీ ప్లేస్ ఆర్డర్ మళ్ళీ కొట్టండి, ప్లేస్ ఆర్డర్ సక్సెస్ఫుల్లీ. ఏదో టైంలో మనకి టీఐడిటి అనేది కట్ అవుతుంది అక్కడ. అక్కడ మనకు గుర్తు ఏంటంటే మన ఆర్డర్ అనేది సక్సెస్ అయిందని అర్థం అనమాట. ఇది బై చేసే విధానం అనమాట. మన దగ్గర టీఐడిటిని బట్టి మనం ఇక్కడ అమౌంట్ దగ్గర zero point zero one or zero point zero zero one అలాగా మనం zero point zero zero one zero point zero one అది బై చేస్తున్నాం. మా buy market order please placed successfully. చూసారా, ఇక్కడ క్లియర్గా మనకి సక్సెస్ అయింది, కానీ టీఐడిటి అనేది కట్ అవ్వలేదు మనకి. సో అందుకే మనకి ఇక్కడ ఓపెన్ ఆర్డర్స్లో కానీ ఆర్డర్ హిస్టరీలో కానీ మనకి చూపించట్లేదు. అక్కడ మనకి ఈ టీఐడిటి అనేది కట్ అయిపోయినట్టయితే మనకి క్లియర్గా అక్కడ చూపిస్తుంది, ఆర్డర్లోకి వెళ్తుంది, ప్లేస్ అవుతుంది అనమాట. ఓకేనా? ఆర్డర్ ప్లేస్ అయిన తర్వాత ఇక్కడ చూడండి ఇలా ఇలా కనిపిస్తుంది మనకి. ఐదు పదిహేనుకి నేను బై చేశాను, ఎంత zero point zero two buy చేశాను అనమాట. సో చూడండి, అది కావాలంటే మనం క్యాన్సిల్ కూడా కొట్టేసుకోవచ్చు. చూడండి, క్యాన్సిల్ ఆర్డర్ క్యాన్సిల్ సక్సెస్ఫుల్లీ. అప్పుడు మనకి ఇక్కడ ఎంతైతే దానికోసం టీఐడిటి మనం పెట్టామో ఆ టీఐడిటి ఇక్కడ యాడ్ అయిపోతుంది మనకి అనమాట. సో మళ్ళీ బై చేద్దాం. ఇక్కడ zero point zero one buy market order is placed successful. ఇక్కడ మనకి గుర్తు ఏంటంటే ఈ టీఐడిటి అనేది కట్ అవ్వాలి మనకి. ఫ్రెండ్స్, మళ్ళీ కొంచెం అది సైట్ ప్రాబ్లం అయితే వచ్చింది, మళ్ళీ ఓపెన్ అయిపోతుంది, నో ప్రాబ్లం. ఈలోపు మీకు నేను మనం పెట్టిన ఆర్డర్స్ కానీ సెల్ కానీ హిస్టరీలో ఎలా చూడాలనేది చూడండి. పైన త్రీ లైన్స్ ఉన్నాయి కదా, దానికి పక్కన యారో మార్క్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అక్కడ ఇవన్నీ వచ్చాక దీంట్లో హిస్టరీలోకి వెళ్ళండి. హిస్టరీలో చూడండి, ఇక్కడ చూడండి deposit four orders and four and orders fourteen పెట్టినట్టు ఉన్నాయి. మనం మనం ఎక్కడ చూడాలి అవి అంటే ఇక్కడ చూడండి, ఆర్డర్స్ హిస్టరీలో వ్యూ డీటెయిల్స్లోకి వెళ్తే క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఇందాక మనం పెట్టిన ఆర్డర్స్ కూడా వచ్చేసి six fifty, six nineteen, six eighteen, six seventeen, six seventeen. ఇది ఫైవ్ ఫార్టీ ఫోర్ కాకుండా మిగతా ఫోర్ కూడా ఇందాక పెట్టాం మనం. ఫైవ్ ఫోర్ ఆర్డర్స్ ఎలా పెట్టాము? జీరో పాయింట్ వన్ పెట్టాం కదా, అదిగోండి zero point zero one, zero point zero zero seven, zero point zero one, zero point zero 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 one. ఇవి పెట్టిన ఆర్డర్స్ మనకి ఇక్కడ ప్లేస్ అయిపోయినాయి అన్నమాట. ఓకేనా? అలాగే సెల్ బై ఆర్డర్స్ పక్కన పెట్టి సెల్ ఆర్డర్స్లో కూడా వెళ్ళండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సెల్ ఆర్డర్స్ ఇక్కడ చూడండి, సెల్ ఆర్డర్స్ ఇందాక మనం ఇందాక వీడియోలో మీకు చూపించినప్పుడు రెండు సెల్ చేశాను నేను. ఆ రెండు కూడా సెల్ అయిపోయినాయి అనమాట. సెల్ అయిపోయి మనకి ఒకటి సక్సెస్ అయ్యి మనకు వచ్చేసింది. అందుకే ఇందాక one point four six I S D T మనకు వచ్చేసింది. అంతకుముందు అంత లేదు I టీఐఎస్డిటి ఎంత చాలా తక్కువ ఉంది. ఇప్పుడు ఒకటైతే సక్సెస్ అయింది కాబట్టి గ్రీనింగ్లో ఉంది కదా, అది సక్సెస్ అయింది కాబట్టి సక్సెస్ అయిపోయింది కాబట్టి టీఐఎస్డిటి మనకు వచ్చేసింది అనమాట. దాంతోనే మళ్ళీ నేను ఏం చేశాను, zero point zero one zero point zero one చొప్పున మళ్ళీ నాలుగు ఆర్డర్స్ పెట్టాం. ఇక్కడ పైన కూడా పెండింగ్లో ఉంది. అది మళ్ళీ ఎవరన్నా కనుక కొనటం అనేది జరిగితే మళ్ళీ మనకి టీఐఎస్డిటి రూపంలో మళ్ళీ వచ్చేస్తుంది. మళ్ళీ మనం కావాలంటే బై చేసుకోవచ్చు. ఇలా బై చేయటం బై చేయటం ఇందాక మేము చూసా బై ఆర్డర్స్ ఇక్కడ చూడండి, బై చేయటం ఫోర్ ఫోర్ టైమ్స్ మనం బై చేసాం. మనకున్న దగ్గర మన దగ్గర ఉన్నటువంటి టీఐడిటీని బట్టి మనం ఎంతైతే బై చేయగలమో అంత బై చేసాం అనమాట. Minimum maximum zero point zero five చేయగలం కదా, మన దగ్గర ఉన్న టీఐడిటీని బట్టి నేను ఇక్కడ జీరో పాయింట్ జీరో వన్ టీఐడిటీని పర్చేజ్ చేయగలిగాను. సో ఫోర్ టైమ్స్ నేను పర్చేజ్ చేశాను అనమాట. సో ఇది బై చేయటం. అలాగా ఈ బై చేసిన టీఐడిటీ అంతా అయిపోయింది. ఇంకా అది ఏదైతే బై చేసామో ఆ బై నుంచి మనకి ఏమొస్తుంది, మనకి టీ స్కై వచ్చింది. ఈ టీ స్కైని మళ్ళీ మనం ఏం చేసామంటే మళ్ళీ సెల్ పెట్టాం అనమాట. అదిగోండి, అలా ఆర్డర్ పెట్టాం. ఆర్డర్లో ఒకటి సక్సెస్ అయింది, మనకి మళ్ళీ టీఐడిటీ వచ్చేసింది. మళ్ళీ దాంతో మళ్ళీ ఆర్డర్ పెడతాం, బై పెడతాం. అది ఇక్కడ పెండింగ్లో ఉంది కదా, ఇది ఇది మళ్ళీ మనకి సక్సెస్ అయ్యి వచ్చేసింది అనుకోండి, దేని రూపంలో వస్తుంది, టీఐడిటీ రూపంలో వస్తుంది. టీఐడిటీని మళ్ళీ ఏం చేస్తాం, ఆర్డర్ పెట్టి బై ఆర్డర్స్లో పెట్టి మళ్ళీ అమ్ముతాం, మళ్ళీ కొంటాం అనమాట. అర్థమైందా? ఎవరన్నా మనం మనం ఏదైతే కొంటున్నామో కొన్న తర్వాత టీఎస్డిటీ అనేది అయిపోయింది. ఇప్పుడు అయిపోయిన తర్వాత మనకి టీ స్కై అనేది వచ్చేసింది. ఈ టీ స్కై అనేది మనం సెల్ పెడుతున్నాం. సెల్ ఆర్డర్లో ఏం పెడుతున్నాం మనం, ఇక్కడ మనం టీఐఎస్డిటీతో మనం ఏం కొన్నాము, టీ స్కై కొన్నాం.
బై ఆర్డర్లన్నీ కూడా ఏంటివి? కొంటాం. ఏం కొన్నాం? టీ స్కై కొన్నాం. ఈ టీ స్కైని మళ్ళీ సెల్ చేసాం. సెల్ చేస్తే మనకి టీఐజిటి వస్తుంది. మళ్ళీ బై చేస్తాం, మళ్ళీ సెల్ చేస్తాం. ఇదే కంటిన్యూషన్ జరుగుతూ జరుగుతూ ఉంటే ట్రేడింగ్ విధానం అనమాట. So thank you very much. మళ్ళీ చేద్దాము. మళ్ళీ లైవ్లో అప్డేట్గా చూస్తూనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.